దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 128 2వ వచనాన్ని ధ్యానిద్దాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెనను మనం చూస్తూ ఉన్నాం. చాలాసార్లు మనుషులు ఎంత కష్టపడినా కూడా వారి కష్టపడిన అంతా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంటుంది. వారు ఎంత కష్టపడినా వారింట్లో ఒక పైస కూడా మిగలకుండా సమస్తం అయిపోతూ ఉంటాయి. వారెంతో బాధపడుతూ ఉంటారు, వారెంతో వేదన పడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా ఏమీ మిగలటం లేదని వాళ్ళు వేదన చెందుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని బిడ్డలారా, నీ కష్టార్జితమును నీవు అనుభవించినట్లుగా దేవుడు దీవిస్తాడని, నీ కష్టార్జితము వ్యర్థముగా పోకుండా దేవుడు ఆశీర్వదిస్తాడని మనము చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప విషయము. కాబట్టి నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంత గొప్ప కృప! దేవుడు అట్టి కృప, దేవుడు అట్టి ఆశీర్వాదం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.